హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. డిజైనర్ టాప్స్ ఉన్నాయి. The best క్వాలిటీలో the best designs ఉన్నాయి, చూసేయండి. శారీస్ రావటం వల్ల ఇది పెట్టలేకపోయాను, కొంచెం డిలే అయింది. ఇది వచ్చేసి డార్క్ మస్టర్డ్ ఎల్లో అండి. అసలు ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, షైనింగ్ ఉందండి. Thread M white colour thread embroidery work అండి. ఇదంతా కూడా మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది చూడండి, విత్ లైనింగ్ చూడొచ్చు. ఇది విత్ సిస్టమ్ తో వస్తది, మనకి ఎటువంటి డౌట్ లేదు, పోతుందని కూడా ఏముంది. దీనికి బాటమ్ వచ్చేసి మనకి ఇక్కడ ఫ్రీగా వస్తుందండి, ఎటువంటి డౌట్ వద్దు, చక్కగా బుక్ చేసుకోవచ్చు. దీనికి డిజైనర్ దుప్పట్టా, వన్ సైడ్ దుప్పట్టా వచ్చిందండి, జరీ వీవింగ్ తో వచ్చింది, చాలా బాగుంది. దీంట్లో ఏమి అంటే మేడం, ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఓ ఎన్ని ఎక్సెల్ లేనా దీంట్లో వచ్చేసి అన్ని ఎక్సెల్ సైజే వచ్చినాయండి. బై మిస్టేక్ వచ్చినాయో తెలీదు. మామూలుగా ఎప్పుడు ఎం టూ డబుల్ ఎక్సెల్ వస్తాయి, లేదంటే రెండు ఎక్సెల్ రెండు డబుల్ ఎక్సెల్ వస్తాయి. వీడి ఎక్సెల్ సైజ్ వచ్చిందండి, కానీ ఫ్రీగా ఉంది. మీడియం గా ఉన్న వాళ్ళకి డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా అవుతుంది, కొంచెం హెవీగా ఉన్న వాళ్ళకి కాకుండా. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి. Purple colour, dark peach colour, sea green లో కూడా కాదు, కొంచెం పేస్ట్ సీ గ్రీన్ లోనే కొంచెం పేస్టల్ కలర్ కలిసి బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. కరెక్ట్ వస్తుందా మీకు? వీడియోలో ఏ కలర్ అయితే కనబడుతుందో అదే కలర్ అండి. అన్ని కూడా ఎక్సెల్ సైజే అవైలబుల్ ఉన్నాయి మేడం, ఒక్కసారి చూసుకోండి, చెక్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి నైన్ సిక్స్టీ ఓన్లీ. ప్యాక్ చేసేసి మీకు నీట్ గా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి వచ్చే మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యతేనండి. ఇవన్నీ కూడా టాప్స్, శారీస్ అన్ని కూడా ఇవి మనకి నిన్న నైట్ వేసేసినాయి కాక నైట్ నుంచి ఇప్పుడు మార్నింగ్ టెన్ ఓ క్లాక్, నేను ఇప్పుడు ఈ వీడియో చేసేటప్పుడు టెన్ అవుతుందండి. టెన్ ఓ క్లాక్ వచ్చింది ఆర్డర్స్. ఇక ఇట్లా మా ఈవినింగ్ వరకు వచ్చిండేటివన్నీ మళ్ళీ ఈవినింగ్ పంపించేస్తాం, ఇవి మళ్ళీ మధ్యాహ్నం పంపించేస్తాం, రెండు సార్లు వెళ్ళిపోతా ఉంటాయి అనమాట. మీకు ఎటువంటి డౌట్ లేకుండా చక్కగా మీరు ఆన్లైన్ లో పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ ఆలివ్ గ్రీన్ మిక్స్ లో ఉందండి. కలర్ చాలా క్లాసీగా ఉంది కదా, కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉందండి. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు, ఏం కాదు. ఫ్యాబ్రిక్ లో షైనింగ్ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటదండి, చాలా స్మూత్ ఉంటది, కంఫర్ట్ అన్నమాట. నెక్ పార్ట్ చూసారు కదా, green red mehndi green peach colour combination తో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి ఇదంతా కూడా. Three by fourth hands, hands కూడా డిజైన్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్ ఇదంతా. కింద చూసారా, green maroon red peach colour gold colour combination తో అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇవన్నీ కూడా సైడ్ కట్టే వస్తాయి. లోపల వచ్చేసి మనకి quality the best quality lining వచ్చింది. దీనికి కాంట్రాస్ట్ బోటం, ఇది కూడా చందేరి సిల్క్ లో వచ్చింది. దీనికి బోటం కూడా లైనింగ్ వచ్చింది. అందాడి దానికి కూడా వచ్చారు, అది వేరే, ఇది వేరే. దీనికి బోటం కూడా లైనింగ్ వచ్చిందండి. బోటం కూడా ఫ్రీగా ఉంటది మనకి. ఈ కిస్తా దగ్గర మనకి మెయిన్ ప్రాబ్లం ఆడవాళ్ళకి ఈ కిస్తా దగ్గర, ఇది కూడా ప్రాబ్లం ఉండదండి, ఫ్రీగా వస్తుంది. ఇక్కడ మనకి చుడీదార్ కుట్టించుకుంటామే ఎలా ఫ్రీగా ఉంటది అలా ఉంటది అనమాట, కంఫర్ట్. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ లోనే డిజైనర్ దుప్పట్టా అండి. వన్ సైడ్ దుప్పట్టాలు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి వన్ సైడ్ వేసుకుంటే. జరీ వీవింగ్ తో వచ్చింది. అవుట్లుక్ అనేది మీకు ఈ విధంగా ఉంటది. చాలా అంటే చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్లు కానీ కలర్ కానీ. ఇవన్నీ కూడా మాక్సిమం థౌజండ్ బిలోనే ఎక్కువ ఉన్నాయండి. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి nine sixty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుందండి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాము. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి ఆంధ్ర కర్ణాటక Andhra Telangana seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees అండి షిప్పింగ్ అనేది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత నాదే. మాక్సిమం త్రీ టు టూ నుంచి త్రీ డేస్ లో మీకు ఎక్కడైనా ఆంధ్ర తెలంగాణ రీచ్ అయిపోతాయి. బెంగళూరు కూడా రీచ్ అయిపోతాయి. తమిళనాడు మాత్రం ఒక ఫోర్ ఫోర్ డేస్ అలా పడుతుంది. మీకు ఒకవేళ విలేజ్ అయితే పోస్టల్లో పంపిస్తామండి. పోస్టల్లో అయితే ఒక రెండు ఒక రోజు ఎక్స్ట్రా పడుతుంది, ఫోర్ టు ఫైవ్ డేస్ అంతే. ఈ లోపే మీకు ఇంటికి వచ్చేస్తాయి. ఎటువంటి డౌట్ వద్దండి. ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు నా మీద నమ్మకం పెట్టి తీసుకోండి. క్లాత్ వైజ్ అన్ని కూడా గ్యారంటీ ఉంటాయి. పక్కా మీరు వేసిన ప్రతి రూపాయికి మీకు వర్తబుల్ గా ఉంటది. టెన్షన్ పడకుండా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చినది స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven number కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాతే అమౌంట్ వేయండి.
ఇది వచ్చేసి డార్క్ వైలెట్ కలర్ అండి. పర్పుల్ కలర్ మిక్స్ లో ఉందన్నమాట. వైలెట్ పర్పుల్ మిక్స్ కలర్ లో ఉంది. విస్కో జార్జెట్ ఫ్యాబ్రిక్, షైనింగ్ ఉంటది దీంట్లో. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చిందండి. హ్యాండ్స్ కంతా కూడా మిర్రర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. నెక్ పార్ట్ దగ్గర కూడా సేమ్ అండి మిర్రర్. ఇది పేపర్ మిర్రరే, మనకేం ప్రాబ్లం ఉండదు వాష్ చేసినా కూడా. ఆల్ ఓవర్ బాడీ అంతా కూడా మిర్రర్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. కింద బార్డర్ కూడా బాగా వచ్చింది. దీని కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది బాటమ్. క్లాత్ అయితే సూపర్ ఉందండి. ఫ్యాబ్రిక్లు అన్ని కూడా మీకు గ్యారంటీ ఉంటాయి. లైట్ వంగపూత కలర్ అంటాం కదా, వంగపూత కలర్ తో కాంబినేషన్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్, మీరు ఎటువంటి టెన్షన్ లేకుండా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది డబల్ కలర్ కాంబినేషన్ తో ఓపెన్ చేద్దామా. డబల్ కలర్ కాంబినేషన్ తో మనకి గ్రాండ్ గా బెనారస్ వీవింగ్, బెనారసి వీవింగ్ తో వచ్చిందండి. సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది దుపట్టాలో. చాలా బాగుంది. దేనికదే హైలైట్ ఉన్నాయండి. దీంట్లో సైజులు వచ్చేసి M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి నైన్ సిక్స్టీ ఓన్లీ. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇంకో పీస్ ఏది? దీని ప్రైస్ వచ్చేసి nine sixty only. Single single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుందండి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. Telangana, Andhra seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees. Nine three nine eight three four five eight five seven number కి మీకు నచ్చింది ఏది స్క్రీన్ షాట్ తీసి పెట్టి అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి సిల్క్. మొత్తం కూడా ఇది వీవింగ్ జెరీ అండి. పింక్ కలర్ కాంబినేషన్ తో మధ్యలో బుట్టి లాగా ఇచ్చాడు. ఇదంతా కూడా వీవింగ్. నెక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి మగ్గం వర్క్ వచ్చింది. ఎంబ్రాయిడరీ వర్క్, మగ్గం వర్క్ రెండు వచ్చినాయి. చాలా బాగుంది. సింపుల్ గా క్లాసీగా ఉంది. Three by fourth hands. Bottom కూడా చందేరి సిల్కేనండి. దీనికి కూడా విత్ లైనింగ్ వచ్చింది. దీనికి రాణి పింక్ లో కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ కలర్ లో దుప్పట్టా వచ్చింది.
బాగుంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూడండి, ఫంక్షన్ వేర్ అన్నమాట. ఇవన్నీ కూడా ఫంక్షన్స్ వేసుకుంటే బాగుంటాయి. గుళ్ళకి అలాగే వెళ్ళినప్పుడు కూడా వేసుకున్నా కూడా చాలా క్లాసీగా చాలా బాగుంటాయండి. దీనిలో సైజులు వచ్చేసి M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. అవుట్లుక్ అనేది మీకు ఈ విధంగా ఉంటది. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ అండి. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. Nine three nine eight three four five eight five seven number కి వాట్సాప్ లో మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇదేనండి ఈ రోజు మా కలెక్షన్. మా కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.